రోజు రోజుకు పెట్టరేగిపోతున్న మట్టి మాఫియాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. నిత్యం వందలాది ట్రాక్టర్లతో మట్టిని ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. నెల్లూరు జిల్లా ఆలూరు మండలంలోని ఇందుపూరు చెరువులో మట్టిని ఎటువంటి అనుమతులు లేకుండా, ట్రాక్టర్ డ్రైవర్లకు లైసెన్సులు, వాహనాలకు సరైన పత్రాలు కూడా లేకుండా మట్టి మాఫియా యథేచ్ఛగా కొల్లగొడుతుంటే ఇరిగేషన్, పోలీస్, రెవెన్యూ, సెబ్ అధికారులు పట్టించుకోవటం లేదు. మట్టి అక్రమార్కులకు అధికార పార్టీ అండ ఫుల్ గా ఉండడంతో వారికి అడ్డు అదుపు లేకుండా పోయింది. మట్టి మాఫియా అక్రమంగా వస్తున్న డబ్బుతో పోలీస్, రెవెన్యూ, సెబ్ అధికారులకు ముడుపులతో కళ్ళు మూసివేశారని ప్రజల్లో పలు విమర్శలు వస్తున్నాయి. ఈ మాఫియాను నియంత్రించడంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో లేదా ముడుపులతో సరిపెట్టుకుంటారో చూడాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. రోజు రోజుకు పెట్టరేగిపోతున్న మట్టి మాఫియాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. నిత్యం వందలాది ట్రాక్టర్లతో మట్టిని ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. నెల్లూరు జిల్లా అల్లూరు మండలంలోని ఇందుపూరు చెరువులో మట్టిని ఎటువంటి అనుమతులు లేకుండా, ట్రాక్టర్ డ్రైవర్లకు లైసెన్సులు, వాహనాలకు సరైన పత్రాలు కూడా లేకుండా మట్టి మాఫియా యథేచ్ఛగా కొల్లగొడుతుంటే ఇరిగేషన్, పోలీసు, రెవెన్యూ, సెబ్ అధికారులు పట్టించుకోవటం లేదు. మట్టి అక్రమార్కులకు అధికార పార్టీ అండ ఫుల్గా ఉండడంతో వారికి అడ్డు అదుపు లేకుండా పోయింది. మట్టి మాఫియా అక్రమంగా వస్తున్న డబ్బుతో పోలీసు, రెవెన్యూ, సెబ్ అధికారులకు ముడుపులతో కళ్ళు మూసేశారని ప్రజల్లో పలు విమర్శలు వస్తున్నాయి. ఈ మాఫియాను నియంత్రించడంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో లేదా ముడుపులతో సరిపెట్టుకుంటారో చూడాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు.